హాస్పిటల్లో ఉన్న యామిని వాళ్ళ నాన్న దగ్గరికి రాజు వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న రాజు రావటం చూసి, నా కూతుర్ని తొందరగానే పెళ్లి చేసుకోవా, నేను ఉంటుండగానే మీ ఇద్దరి మీద రెండు అక్షంతలు వెయ్యాలన్న కోరిక నాకు ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అతన్ని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం, అవును నా కూతురు నువ్వు పెళ్లి చేసుకుంటే నాకు చూడాలని ఉంది, నాకు మాట ఇవ్వు, నువ్వు త్వరలోనే పెళ్లి చేసుకుంటానని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే సరే నేను తొందరలోనే పెళ్లి చేసుకుంటాను యామినిని అని చెప్పేసి అయితే మాట ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న యామిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎస్ నా ప్లాన్ సక్సెస్ అయ్యింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కావ్య హాస్పిటల్కి వచ్చి ఆ రాజు అతను ఉన్నారు కదా, అతను ఆరు సంవత్సరాలుగా కోమాలోనే ఉన్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఒక వ్యక్తి అయితే లేదు లేదు ఆయన ఆరు రోజుల క్రితమే ఇక్కడ జాయిన్ అయ్యారు అంతే, ఇదంతా ఆ యామిని ఆడిస్తున్న నాటకమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అప్పు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఆరు రోజులుగా ఇక్కడ ఉంటే ఆరు సంవత్సరాలుగా కోమాలా ఉన్నారు అని చెప్పి అబద్ధం ఎందుకు చెప్తుంది, అయినా ఆయన మా ఆయన అన్న నాకు ముందే అనుమానంగా ఉంది, అది అది నాకు తెలుసు మా ఆయనే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో యామిని రాజు దగ్గరికి వచ్చి చాలా thanks Raj, నన్ను త్వరలోనే పెళ్లి చేసుకుంటానని మా నాన్నగారికి మాట ఇచ్చినందుకు అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కావ్య వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకుంటారా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా అక్కడ ఉన్న రాజుని యామినిని చూస్తూ ఉండిపోతుంది. If you like this video please.